Palamaner industrial estate MSME industrial plot number 100. ఈరోజే పూజ, కొత్త బిల్డింగ్కి వచ్చి పూజ అంతా స్టార్ట్ చేసాము. ఇక్కడంతా క్లీనింగ్ ఐటమ్స్ అంతా స్టార్ట్ చేస్తున్నాము. లోపల మిషనరీ ప్రాసెసింగ్ అంతా ఎవ్రీథింగ్ ఉంది. లోపలికి ఇది ల్యాబ్. ఏదైనా చిన్న ఆర్ఎండీలు, ఫస్ట్ చిన్న చిన్న ఆర్ఎండీలు అంతా ట్రై చేసి మళ్ళీ తర్వాత బ్యాచ్ మనకు ఓకే అంటే మళ్ళీ బల్క్ స్కేల్లో చేస్తామన్నమాట. బల్క్ స్కేల్ వేయింగ్ మిషన్ మనకి చిన్న చిన్న ఆర్ఎండి చేసినప్పుడు కొన్ని ఎంజీస్లోన కానీ అవసరం, గ్రామ్స్ అవసరం అవుతాయి. అలాంటప్పుడు ఈ వేయింగ్ మిషన్ ద్వారా మనము వెయిట్ చేస్తాము. మళ్ళీ అదే ఇది పిహెచ్ మీటర్ అనమాట. ఒక్కో మనం మ్యానుఫ్యాక్చర్ చేసే ప్రోడక్ట్స్ ఇప్పుడు dish wash, hand wash gel, floor cleaner, dish wash, hand wash, రకరకాల ప్రోడక్ట్స్ ఉంటాయి. వాటికి ఒక్కో దానికి ఒక రేంజ్ పిహెచ్ మనం మెయింటైన్ చేయాలి. అప్పుడే అది ఏం కాకుండా ఉంటుంది అనమాట. కాబట్టి పిహెచ్ మీటర్ అనేది కూడా చాలా వెరీ ఇంపార్టెంట్. ఏదన్నా చిన్న చిన్న ఆర్ఎండీలు, హాఫ్ కేజీ, 1 కేజీ అలాంటివి ఏదైనా ఆర్ఎండీలు చేయాలంటే ఈ మిషన్ ద్వారా స్టిర్రింగ్ మనం యూజ్ చేసుకుంటాము. ఇవి మన వి క్లియర్ ఫినిషర్ ప్రొడక్ట్స్. ఇది liquid detergent, front load, top load, bucket wash ఎలా అయినా వాడుకోవచ్చు. విత్ కంఫర్ట్ కూడా ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఫ్లోర్ క్లీనర్, మనము లైజాల్ ఏ విధంగా వాడుకుంటామో ఆ విధంగా ఇది ఆ type of floor cleaner ఇది. Next toilet cleaner, toilets sinks, మళ్ళీ నెక్స్ట్ టాయిలెట్స్ బేసిన్స్ ఏదైనా స్కేల్ ఫామ్ అయినా కూడా మనము దీన్ని యూజ్ చేసుకుంటాము. నెక్స్ట్ ఫినాయిల్ జనరల్గా మనం అంతా క్లీన్ అయిన తర్వాత పర్ఫ్యూమ్ ఎవ్రీథింగ్ దానికోసం ఫినాయిల్ జనరల్గా యూజ్ చేస్తూ ఉంటాము. నెక్స్ట్ డిష్ వాష్ లిక్విడ్, పాత్రలు తోమే దీనికి ఇది నేచురల్ అనమాట. నేచురల్ దీని ద్వారా ప్రిపేర్ చేసి ఇస్తాము. ఇవి అంత. మళ్ళా వీటితో పాటు మళ్ళీ బ్లీచింగ్ పౌడరు, యాసిడ్, హోల్సేల్గా మనం డ్రిప్ పైప్ క్లీనింగ్కి యాసిడ్ అవంతా కూడా మనము మన దగ్గర అవైలబుల్లో ఉంటాయి. మనము కూడా రైతులకి హోల్సేల్ ధరలకే ఇస్తామన్నమాట. మళ్ళీ ఇంటికి సంబంధించిన బ్రష్లు, టాయిలెట్ బ్రష్లు, మాపులు, ఎవ్రీథింగ్ కూడా మన దగ్గర చౌక ధరలకే మనం ఇస్తాము. ఇక్కడ క్లీనింగ్ సంబంధించి హోమ్ కేర్ ప్రోడక్ట్స్ ఆల్ మన దగ్గర అవైలబుల్లో ఉంటాయి. ధన్యవాదాలు.
ఇది ఇందాక మనం చూపించింది R&D బ్యాచెస్లో ల్యాబ్లో చేసుకుంటాము. ఇది బల్క్ అనమాట, బల్క్ ప్రాసెస్. మినిమం ఇదేమంటే స్టోరేజ్ ట్యాంకు. మనం ప్రాసెస్ చేయాలంటే దీంట్లో మెటీరియల్స్ అన్ని వేసి దీంట్లో ప్రాసెస్ చేస్తాము. Once 1000 litres capacity at time మనము బ్యాచ్ చేసుకోవచ్చు అనమాట. ఇది సేమ్ మిక్సింగ్ వెజల్, అది కూడా సేమ్ మిక్సింగ్ వెజల్. ఒక్కొక్క ప్రోడక్ట్కి ఒక్కొక్క వెజల్ మనము సపరేషన్ చేసుకున్నాం అనమాట. సోప్ ఆయిల్కి ఒకటి, నెక్స్ట్ డిటర్జెంట్కి ఒకటి, అట్లా ఆ విధంగా మనము సపరేట్ సపరేట్గా చేసి మ్యానుఫ్యాక్చరింగ్ చేసి మనం చేస్తాము. మళ్ళీ తర్వాత ఇక్కడ ఫినిష్ అయిన ప్రోడక్ట్ని ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయి ల్యాబ్లో అంతా మొత్తం చెక్ చేసి ఓకే అంటే మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ క్లీన్ చేసి మళ్ళీ బాటిల్ ఫిల్లింగ్, మళ్ళీ ఆ తర్వాత ప్యాక్ చేసి మనం పంపిస్తాము.